స్థానిక ఆర్ఆర్పేట విజయవిహార్ సెంటర్ వర్తక సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న 8వ గణపతి మహోత్సవ కార్యక్రమాల్లో భాగంగా గురువారం రాత్రి నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు మండపాన్ని సందర్శించి వినాయక ప్రతిమకు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు మాట్లాడుతూ విజయవిహార్ సెంటర్ వర్తకుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఏలూరు నగరంలో ఎంతో విశేషంగా గణపతి మహోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తారని అన్నారు. ఇంతమంది వర్తకులు ఐక్యంగా దేవుని కార్యక్రమం నిర్వహించడం గొప్ప విషయమని చెప్పారు. వినాయకుని ఆశీస్సులు వర్తకులందరిపైన ఉండాలని అన్నారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి అదేవిధంగా నగరపాలక సంస్థ మేయర్గా తమపై, ఏలూరు నగర ప్రజలపై వినాయకుని ఆశీస్సులు నిండుగా ఉండాలని వినాయకుని ప్రార్థించామని మేయర్ షేక్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు అన్నారు. పూజా కార్యక్రమానికి విచ్చేసిన మేయర్ దంపతులతో పాటు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చల్లా ప్రసాద్ దంపతులు మరియు వారి కుటుంబ సభ్యులు, నిర్వాహకులు పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి ఆహ్వానించి స్వామివారి పూజా కార్యక్రమాలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు, కార్పొరేటర్లు సబ్బన శ్రీనివాసరావు, దేవరకొండ శ్రీనివాసరావు, నున్నా కిషోర్, పాము శామ్యూల్, ఈదుపల్లి పవన్, దారపు అనుష తేజ తదితరులు పాల్గొన్నారు.
మంత్రపుష్పాన్ని సమర్పయామి. భావనయా నమస్కారాన్ని సమర్పయామి. నమస్కారం చేస్తూ చెప్పండి. శ్రీ వరసి
కొంచెం వెనక పెట్టుకోను.
ఉత్సవాల్లో భాగంగా విజయవిహార్ సెంటర్లో
నాని ఫ్రూట్ షాప్ మరి ఆ ప్రాంతంలో మరి 8వ వార్షికోత్సవం సందర్భంగా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. గత 8 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఎంతో అంగరంగ వైభవంగా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించుకోవడం మరి చాలా సంతోషం. మరి కమిటీ వారందరూ కూడా ఇక్కడ చాలా ఘనంగా ఈ వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ రోజున స్వామివారిని దర్శించుకొని మరి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడ అనేక అందరూ కూడా కమిటీ సభ్యులు అందరూ కూడా చక్కగా మరి ఇక్కడ లేజర్ షో ఏర్పాటు చేయడం కానివ్వండి, అలాగే చిన్నారులకి మరి వాళ్ళందరూ కూడా నాట్యం చేసే విధంగా ఈ కార్యక్రమాలు చేయడం కానివ్వండి, మరి ఇంత చక్కగా అందరినీ కలుపుకొని ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలు జరుపుకోవడం చాలా సంతోషం. మరి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఉత్సవాలు నిర్వహించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఈ కమిటీ వారందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
స్థానిక విజయవిహార్ సెంటర్లో 8వ లక్ష్మీ గణపతి ఉత్సవాలు నవరాత్రులు కూడా చాలా ఘనంగా అంగరంగ వైభవంగా మరి స్థానికంగా ఈ కమిటీ సభ్యులందరూ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి గౌరవ మేయర్ గారు, అట్లాగే ప్రసాద్ గారు, మరి టీడీపీ గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చేసినటువంటి మర్యాదలను స్వీకరించి తీర్థ ప్రసాదాలు తీసుకొని మరి ఆ గణపతి వారిని ఏలూరు నగర ప్రజలందరికీ కూడా మరి మంచి చేసే భాగ్యాన్ని గౌరవ శాసనసభ్యుల వారు బడేటి చంటి గారికి, అట్లాగే గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు అందరికీ కూడా ఆ వినాయకుల వారి ఆశీస్సులు ఉండాలి.
ఆయన కనపడరు అనుకుంటారు.
ఏలూరు నగర ప్రజలందరికీ కూడా మంచి చేసేటువంటి శక్తిని వీళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మేము ఈ గణనాథుడికి కూడా వేడుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, చదువుకున్నటువంటి పిల్లలందరికీ కూడా మంచి ఉద్యోగాలు రావాలని చెప్పేసి మేము ఆ గణనాథుడికి ఏలూరులో మరి అన్ని సెంటర్లో పెట్టినటువంటి వినాయక ఉత్సవాల్లో మేము పాల్గొనడం జరిగింది. దేవుణ్ణి కూడా అదే కోరుకున్నాము. విఘ్నాలు తొలగించి చేసేటువంటి ప్రతి కార్యం కూడా విజయవంతంగా జరగాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా వినాయకుడి వారికి పూజ చేయడం జరిగింది.